నమస్కారం అండి, నేను Srilatha, chief clinical dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము మామిడి పండు వాటి యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, మనము ప్రెగ్నెన్సీలో మామిడి పండు తినొచ్చా, తీసుకుంటే ఎంత మోతాదులో తీసుకోవాలి, ఈ మామిడి పండుతో మనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా తెలుసుకుందాం. సో మామిడి పండు అనేది ఒక మంచి శ్రేష్టమైన పండు అని చెప్పొచ్చు. దీంట్లో మనకి రకరకాల vitamins, minerals, antioxidant, soluble fibre, insoluble fibre, ఇన్ని రకాల న్యూట్రియంట్స్ అనేవి లభిస్తాయి. కొంతమేరకు ఇందులో మాయిశ్చర్ కంటెంట్ కూడా ఉంటుంది. మంచి మోతాదులో ఎనర్జీ కూడా లభిస్తుందన్నమాట. యూజువల్గా ప్రెగ్నెన్సీలో కొంతమందిలో ఆహారం అనేది చాలా తక్కువ మోతాదులో తీసుకుంటూ ఉంటారు. సో ఫ్రూట్ అనేది వాళ్ళకు ఒక ఎక్సలెంట్ ఆప్షన్. ఎందుకంటే మామిడి పండు స్మెల్ చూడగానే నోట్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అది తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ప్రెగ్నెంట్ విమెన్ ఈ మామిడి పండు తినడానికి చాలా ఇష్టపడతారు. సో ముఖ్యంగా మామిడి పండుని ఎలాంటి రెసిపీస్ చేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. మనము ఫ్రెష్ వెరైటీ ఆఫ్ మామిడి పళ్ళని నీట్గా రన్నింగ్ వాటర్లో కడిగి వీటిని రాత్రి నానబెట్టి పొద్దున వాటిని మళ్ళీ ఒకసారి కడిగి వాటిని తీసుకోవడం వలన మనకు మంచి హెల్త్ బెనిఫిట్స్ లభిస్తాయి. దీంతో కొంతమందిలో ఏంటంటే హీట్ బాయిల్స్ రావడం అనేది చూస్తూ ఉంటాం మనము. సో ఇలా ఎఫెక్ట్ వెళ్ళిపోవాలి ఆర్ వాటిని మగ్గించడానికి చాలా కెమికల్స్ వాడుతూ ఉంటారనమాట, ఇథైల్ కార్బైడ్ ఇలాంటివి. సో అవన్నీ పోవాలి అంటే మనం శుభ్రంగా నీళ్ళల్లో నానబెట్టి రన్నింగ్ వాటర్లో కడిగితే కనుక ఈ సూపర్ఫిషియల్ ఉండే కెమికల్స్ అన్నీ మనము డిస్కార్డ్ చేయొచ్చు. సో ఇది most important thing for chemicals. తర్వాత ఇంకా బాయిల్స్ రాకుండాను. అలాగే మనకి మామిడి పళ్ళలో రకరకాల వెరైటీస్ లభిస్తాయి. ఈ వెరైటీస్లో మనము కాసేపు అంటే కట్ చేసి తీసుకునే పండు కానీ, లేకపోతే దాన్ని రసాలుగా తినే పండు కానీ, ఇలా రకరకాలుగా లభిస్తాయి. సో మనం ఏ పండు తీసుకున్నా కూడా వాటిని సెమీ రైపెండ్, శుభ్రంగా మగ్గి ఉండాలన్నమాట. అది ఎక్కువ దూరగా అయిపోయి సాఫ్ట్గా అయిపోయే పండు తీసుకోకూడదు. వీటిలో సింపుల్ షుగర్స్ ఉంటాయి, ఉన్న వైటమిన్స్ అన్నీ ఆక్సిడైజ్ అయిపోతాయి. సో మామిడి పండు ఎంత మగ్గాలో అంత మగ్గి ఉన్నది వెరైటీని మనం ఆప్ట్ చేసుకోవాలన్నమాట. సో మామిడి పండుని తొనతో సహా కట్ చేసి తీసుకుంటే కనుక మనకి సాల్యుబుల్, ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది లభిస్తాయి. దీంతో కాన్స్టిపేషన్ కానీ మలబద్ధకం అనేది తొలగించుకోవచ్చు. అలాగే మనకి శరీరంలో కొవ్వు కూడా కరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు, అంటే జెస్టేషనల్ డయాబెటీస్ ఉండొచ్చు, లేదా డయాబెటిక్ ప్రెగ్నెంట్ మదర్స్ అయినా ఉండొచ్చు, అంటే ముందు నుండి డయాబెటీస్ ఉండే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో వాళ్ళు కూడా షుగర్స్ బాగా కంట్రోల్లో ఉండాలి అంటే దీన్ని తొనతో సహా తీసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, ఎప్పుడే కానీ ఆహారంతో పాటు మామిడి పండు తీసుకోకూడదు. మీరు ఆ పండుని 11ంటికి కానీ 4ంటికి లోపల కానీ తీసుకోవచ్చు. ఆహారంతో పాటు మనము పళ్ళు తీసుకున్నప్పుడు దాని గ్లైసిమిక్ ఇండెక్స్ పెరిగి వెంటనే షుగర్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం దాన్ని స్నాక్ రూపంలో తీసుకోవాలి. అండ్ మీరు రసాలు తీసుకున్నా కూడా శుభ్రంగా హ్యాండ్తో స్క్వీజ్ చేసి దాన్ని మనము తీసుకోవచ్చు. అంతేకాని మనము దాన్ని ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసి పాలు కానీ పంచదార వేసి క్రీమ్ వేసి మనం ఇలాంటి షేక్స్, జ్యూసెస్ ఇలాంటివి చేసుకోకూడదు. ఇది ప్రెగ్నెన్సీలో అస్సలు ఇలాంటివి చేయకూడదు. వీటితో ఎక్సెస్ ఫ్యాట్ డెవలప్ అవ్వడము, షుగర్స్ ఇంక్రీజ్ అవ్వడము, వైటమిన్స్ మినరల్స్ తగ్గిపోవడము ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఎప్పుడైతే మీరు మామిడి పండుని అలాగే కట్ చేసి తినడము విత్ పీల్ కానీ లేకపోతే సక్ చేసి తీసుకున్నప్పుడు ఓరల్ క్యావిటీలో అంటే మన నోట్లో గమ్స్ పైన, చిగుళ్ళ పైన, దంతాల పైన సెటిల్ అయిన వైరస్, బ్యాక్టీరియా కూడా బయట వచ్చేస్తుంది. వాటిలో ఉండే కెమికల్స్ ఏవైతే ఉంటాయో ఫైటోకెమికల్స్ ఒక ఆస్ట్రింజెంట్ లాగా పనిచేసి మన ఓరల్ హెల్త్కి ఎక్సలెంట్ మెడిసిన్గా పనిచేస్తాయి అన్నమాట. ఒక 70 to 80 kilo calories of energy ఈ మామిడి పండులో దొరుకుతుంది. అలాగే నెగ్లిజిబుల్ అమౌంట్, చాలా తక్కువ మోతాదులో మనకి ప్రోటీన్ లభిస్తుంది. అలాగే చాలా తక్కువ మోతాదులో ఫ్యాట్ ఉంటుంది. అలాగే మల్టిపుల్ వైటమిన్స్, మినరల్స్ లభిస్తాయి. ముఖ్యంగా ఇందులో పొటాషియం అనే మినరల్ ఎక్కువగా లభిస్తుంది. మనకి 280 నుండి 300 మిలీగ్రామ్స్ ఆఫ్ పొటాషియం లభిస్తుంది. ఇది అలాగే ప్రెగ్నెంట్ హైపర్టెన్సివ్ మదర్స్ని బ్లడ్ ప్రెషర్స్ బాగా కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. అలాగే ఇందులో కొంతమేరకు మనకి జింక్, సెలీనియం, మ్యాంగనీస్, మెగ్నీషియం ఇలాంటి మినరల్స్ కూడా లభిస్తాయి అన్నమాట. సో ఈ మామిడి పండుని సీజన్లో వచ్చినప్పుడు మనము నాన్ డయాబెటిక్ ప్రెగ్నెంట్ వాళ్ళు కనీసం ఒక 200 గ్రామ్స్ నుంచి 250 గ్రామ్స్ వరకు alternate days or weekly 3-4 times తీసుకోవచ్చు. ఒకవేళ డైలీ తీసుకుంటున్నారు అంటే ఒక 100 నుంచి 150 గ్రాముల కన్నా మించి తీసుకోవాల్సిన అవసరం లేదు. వీటిలో ఇంపార్టెంట్ వైటమిన్ బీటా క్యారోటిన్ లభిస్తుంది. ఈ బీటా క్యారోటిన్ అనేది మన బేబీ ఊమ్లో పెరిగే బేబీ కోసము, కంటిలో రెటినా డెవలప్మెంట్ కోసము ఎంతో తోడ్పడుతుంది. అలాగే వీళ్ళ స్కిన్ డెవలప్మెంట్కి, అలాగే ఇంకా బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా చాలా ఇంపార్టెంట్. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఈ బీటా క్యారోటిన్ అనేది ఒక ఎక్సలెంట్ ఫుడ్ మదర్ అండ్ బేబీకి. సో అందుచేతనే వీళ్ళు కనీసం 150 గ్రామ్స్ పర్ డే తీసుకోవచ్చు. ఆర్ ఎక్కువ మోతాదులో తీసుకునేవారు ఆల్టర్నేట్ డేస్ తీసుకుంటే కనుక మనకు మంచి రకాల వైటమిన్స్, మినరల్స్ అనేవి లభిస్తాయి. ఒకవేళ డయాబెటిక్ మదర్స్ ఉంటే 100 గ్రామ్స్ కన్నా మించి తీసుకోకూడదు. ఆర్ ప్రెగ్నెన్సీలో వచ్చిన డయాబెటీస్ are gestational డయాబెటీస్లో కూడా 100 గ్రామ్స్ కన్నా మించి తీసుకోకూడదు. నేను చెప్పినట్టు బిట్వీన్ మీల్సే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ మామిడి పళ్ళల్లో మనకి తోతాపారి వెరైటీ కూడా లభిస్తుంది. దీంట్లోనూ కూడా మనకి షుగర్స్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. సో ఈ తోతాపారిని కూడా ఈ డయాబెటిక్ మదర్స్ కానీ, లేకపోతే జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, నాన్ డయాబెటిక్ ప్రెగ్నెంట్ మదర్స్ కూడా శుభ్రంగా తీసుకోవచ్చు. ఎందుకంటే మామిడి పండు కన్నా ఈ తోతాపారిలో మనకి వైటమిన్ సి కంటెంట్ అనేది ఎక్కువగా లభిస్తుందన్నమాట. సో దీన్ని సాలడ్లో మనం ఇన్కార్పొరేట్ చేసుకోవడము, రైతాలో ఇన్కార్పొరేట్ చేసుకోవడము, లేకపోతే దీన్ని స్నాక్ లాగానే తీసుకోవడం వలన ప్రెగ్నెంట్ మదర్స్లో ఎంతో రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి. సో ముఖ్యంగా వీళ్ళలో మంచి healthy soluble fibre, insoluble fibre లభిస్తుంది. అలాగే కావాల్సిన మ్యాక్రో న్యూట్రియంట్, తర్వాత micro nutrients, antioxidants, vitamins, minerals అనేవి బాగా లభిస్తాయి. సో కడుపులో మనకి చలువ కూడా చేస్తుంది కాబట్టి ఈ సీజన్లో వచ్చినప్పుడు చెప్పిన మోతాదులో ప్రెగ్నెంట్ మదర్స్ ఈ మామిడి పండు తీసుకోవడం వలన ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి for mother and child also. నమస్తే.